మనలో చాలామంది వ్యక్తుల పేర్లు ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది మీ పేరు కూడా ఎస్ అనే అక్షరంతో మొదలైతే మీరు మీ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి ఎస్ అనే అక్షరంతో మీ పేరు మొదలైతే మాత్రం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు కలిసి వస్తుంది మీ పేరు ఎస్ అక్షరంతో మొదలైన మీ పేరులో ఎక్కువ ఎస్ అక్షరాలు ఉన్న ఈ వీడియో మీకోసమే రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ జాతకాన్ని పూర్తిగా ఈ వీడియోలో వినండి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మీ జాతకం ఎలా ఉండబోతుంది మీ స్వభావం ఏమిటి అలాగే గుణగణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకత ఉంటుంది పేరులోని మొదటి అక్షరం ఒక మనిషి జీవితం పైన ప్రభావం పడుతుంది ఎస్ అనే అక్షరం విజయానికి సంకేతం అని చెప్పవచ్చు మీ పేరులో ఉండే ఎస్ అక్షరం ఎక్కువ సార్లు రిపీట్ అవుతుంటే మీ జీవితంలో ఉండే విజయాలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని ద్వారా ఏర్పడిన దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తున్నారు ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించారు డబ్బు కష్టాలు అప్పుల సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు అనుభవిస్తూ ఉన్నారు దీనికి కారణం ఏంటంటే ఎస్ అక్షరం పేరు గల వారి జాతకంలో అష్టమశని నడుస్తుంది అయితే ఇక మీరు బాధపడవలసిన పని లేదు ఎందుకంటే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మీకు కాలం కలిసి రాబోతుంది నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలోకి అదృష్టం రాబోతుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకండి ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి రాబోతుంది ఎన్నో త ఎన్నో తన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అదృష్టంతో పాటుగా కొన్ని దురదృష్టాలు కూడా కలగబోతున్నాయి డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవరూ కాలేరని చెప్పవచ్చు మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి వారసత్వపు ఆస్తులు బాగా కలిసి కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు కాబట్టి మీరు తినే ఆహారంలో మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి ఇక ఐశ్వర్యం ప్రకారంగా చూసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు మీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు మీరు చాలా ఈజీగా మోసపోతారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది మీరు నెంబర్ వన్ కావాలి అంటే ఇతరుల మాటలు అస్సలు వినకండి మీకే ప్రాధాన్యతను ఇవ్వండి మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎక్కువగా మనుషులను ప్రేమిస్తారు మీ మనసు వెన్నలాంటిది దేవుడి పైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తులు పైగా చాలా తెలివైన వాళ్ళు కూడా మీ జీవితంలో చాలా మలుపులు ఉంటాయి మీ మాటలతో ఎవరినైనా మీరు మార్చగలుగుతారు అయితే కొన్ని కొన్నిసార్లు మీ మంచి వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటారు ఎస్ అక్షరం పేరుగల వ్యక్తులు మీ జీవితంలో బాగా ఎదగాలంటే ప్రతి శనివారం రోజున శని చాలీసాను పట్టించండి మరియు ప్రతి గురువారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా సరే మీ లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు ఎదుటివారి సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు మీరు కనుక తప్పు చేస్తే దాన్ని సులువుగా కరెక్ట్ చేసుకుంటారు మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయకుండా ఉంటారు ఇతరులను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు మీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు ఎస్ అనే అక్షరం పేరుగల వ్యక్తులకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మీ అంత పట్టుదల వ్యక్తులు మరొకరు ఉండరు ఒక్కొక్కసారి మీ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను కొని తెచ్చుకుంటారు కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించండి మీరు వ్యాపారంలో బాగా స్థిరపడతారు సమాజంలో కూడా మంచి పేరును పొందుతారు మీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఓపెన్గా ఉంటారు తమ చుట్టూ చాలామంది అభిమానాన్ని పొందుతారు ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటారు ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు చాలా రొమాంటిక్ వ్యక్తులు మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ ఆప్యాయత కలిగి ఉంటారు మీరు ఎదుటి వారికి మాట ఇస్తే ఆ మాటని ఎప్పటికీ తప్పరు ఎవరినైనా ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయటానికి ముందుంటారు మీ మిత్రులను ఎప్పటికీ విడిచిపెట్టరు ఎస్ లెటర్తో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు నిగ్రహాన్ని కోల్పోతారు ఇదే మీలో ఉండే పెద్ద వీక్ పాయింట్ అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవటం ఇతరులకు కష్టంగా మారుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎస్సక్షరం గల పేరు గల వ్యక్తులకు పాదాల నొప్పి సమస్యలు నిద్రలేమి సమస్యలు మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది ప్రస్తుతం ఉన్న అనారోగ్యాలు నయమవుతాయి జూలై తర్వాత నుండి మీ ఆరోగ్యం క్షీణిస్తుంది వీరు అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు నలుగురిలో చాలా ఈజీగా కలిసిపోతారు ఎల్లప్పుడూ నవ్వుతూ గడుపుతారు వీరు తక్కువ సమయంలోనే ఎక్కువ విజయాన్ని సాధించగలరు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండవు మీరు గొప్ప జీవిత భాగస్వాములను పొందుతారు వీరు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు ఎందుకంటే వీరు వారసత్వం ద్వారా ఆస్తిని పొందుతారు వీరు తమ సొంత టాలెంట్తో డబ్బు సంపాదిస్తారు మీ మనసులో భావాలను ఎవరితోనూ పంచుకోరు ఈ అలవాట్ల వల్ల మీరు డిప్రెషన్స్కు గురవుతూ ఉంటారు ఉన్నత లక్ష్యాలను సాధించటానికి బాగా కష్టపడి పనిచేస్తారు మీరు సాధారణంగా ఎవరిని మోసం చేయరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ